హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. తెలుగు వంటకాలకు స్వాగతం. Welcome to Telugu వంటకాలు.
హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం టీ టైం స్నాక్ అయినటువంటి ఒక కుకీ రెసిపీ. ఇది ఒక స్పెషల్ కుకీ. ఇది ఎందుకు స్పెషల్ అని అంటే దీని తయారీలో మనకి ఎటువంటి baking ingredients అవసరం ఉండవు. అంటే ఓవెన్ కానీ, బేకింగ్ పౌడర్ కానీ, బేకింగ్ సోడా కానీ ఎటువంటివి ఉపయోగించకుండా బేకరీ కుకీస్ని మనం ఇంటి దగ్గరనే తయారు చేసుకోవటం ఎలాగో చూపెట్టబోతున్నాను. దానికి కావలసిన ముఖ్య పదార్థాల్లో ముందుగా శనగపిండి. శనగపిండి నేను అరౌండ్ అర్ధ పావు 125 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే maida 100 గ్రాములు తీసుకున్నాను. సూజీ రవ్వ, బొంబాయి రవ్వ ఇది ఒక టేబుల్ స్పూన్ అరౌండ్ 30 గ్రామ్స్ ఉంటుంది. ఒక 30 గ్రాములు ఇది తీసుకున్నాను. అలాగే ఇది పంచదారని ఒక 100 గ్రాములు పంచదారని తీసుకుని మిక్సీలో వేసి పొడి కొట్టి పెట్టుకోవాలి. ఈ 4 మెయిన్ ఇంగ్రీడియంట్స్. వీటితో పాటుగా మనకు కావాల్సింది నెయ్యి. నెయ్యినైనా వాడుకోవచ్చు, లేదా డాల్డా వనస్పతినైనా మనం వాడుకోవచ్చు ఈ రెసిపీ కోసం. అలాగే కావాల్సిన వేరే పదార్థాల్లో ఇది మిల్క్ పౌడర్. ఇది ఉంటే వాడుకోవచ్చు, దీన్ని స్కిప్ అయినా చేయొచ్చు. ఇది లేనప్పుడు దీన్ని ఉపయోగించకపోయినా పర్లేదు. అలాగే యాలకుల పౌడర్, కాసిన్ని డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం వచ్చినవి ఏవైనా వాడుకోవచ్చు. నేను ఈరోజు కాజు మరియు టూటీ ఫ్రూటీ వాడుతున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే బేకరీ కుకీస్ని ఇంటి దగ్గరనే తయారు చేయడం ఎలాగో చూపెట్టబోతున్నాను. ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో ముందుగా ఒక పెద్ద బౌల్ లాంటిది తీసుకోవాలి. ఇలాంటి గిన్నె కలుపుకోవడానికి ఈజీగా ఉండటానికి. అందులో నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో పంచదార పొడి వేయాలి. పంచదార పొడిని వేసి ఏదైనా చెక్క గరిటతో కానీ లేదా మన దగ్గర ఉన్న ఎటువంటి గరిటతోనైనా సరే ఇలా ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా ఒక క్రీమీ టెక్స్చర్కి వచ్చేటంత వరకు ఇది ఇలా విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి చూసారుగా ఎంత అందంగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా పంచదార పొడి అంతా నెయ్యితో కలిసి మనకు ఒక క్రీమ్లా ఏర్పడుతుంది. ఈ విధంగా తయారైనాక ఇప్పుడు ఇందులో పాలపొడి వేసుకోవాలి, మిల్క్ పౌడర్. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేనప్పుడు స్కిప్ చేయొచ్చు. అలాగే ఇలాచీ పౌడర్, యాలకుల పొడి, సూజీ, అలాగే ఉప్పు వేసి వీటన్నిటిని కూడా మళ్ళీ క్రీమీ టెక్స్చర్ వచ్చేటంత వరకు ఇలా కలపాలి అందటినీ. ఈ విధంగా అన్నింటినీ కలుపుకొని మళ్ళీ క్రీమీ టెక్స్చర్లోకి వచ్చినాక ఇప్పుడు ఇందులో ఈ శనగపిండి, maida పిండిల్ని జల్లించి వేసుకోవాలి. వీటి రెండింటిని కలిపేసి జల్లించుకొని అప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఇప్పుడు ఈ విధంగా maida పిండి, శనగపిండిని జల్లించుకున్నాక ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని మనం క్రీమ్లా తయారు చేసుకున్న వీటిలో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు చేతులతో చేయాలి. చేతులతో చేస్తేనే మనకి మంచిగా వస్తుంది. చేతులతో పూరీ పిండిలా తయారు చేయాలి. ఈ విధంగా శనగపిండి, maida పిండి మిశ్రమాన్ని వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు అలా అలా మనం ఒత్తితే పిండి ఈ విధంగా తయారవుతుంది. కుకీ పిండి అంటే ఈ విధంగానే ఉంటుంది బిస్కెట్లది. మనకి maida పిండిలా సాగదు ఇది, ఎందుకంటే మనం ఇందులో బొంబాయి రవ్వ, శనగపిండి ఇవన్నీ వేసాం కనుక ఈ విధంగా వస్తుంది. ఇలా పిండినంతా ఒక దగ్గరకు చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని ఇలా ఉంచాలి. ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల పాటు ఆ పిండి నానేలోగా ఈరోజు నేను ఈ కుకీస్ని ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను కనుక ఈ ఇడ్లీ పాత్రలకు కాసింత నెయ్యి రాసి, ప్లేట్లన్నిటికీ కాసింత నెయ్యి రాసి దానిపైన కాసింత maida పిండి వేసి వీటిని బేకింగ్ కోసం సిద్ధం చేయాలి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లకు కాసింత నెయ్యి రాసుకున్నాక దానిపైన కాసింత maida పిండి వేసి ప్లేట్ని ఈ విధంగా మూవ్ చేస్తే అతుక్కున్నంత పిండి అతుక్కుంటుంది, ఎక్స్ట్రాని మనం తీసేసేయాలి. అప్పుడు ఈ ప్లేట్లు cookies బేక్ చేయటానికి సిద్ధమైనట్టుగానే ఈ విధంగా ప్లేట్లను సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు ముందుగా ఈ ఇడ్లీ కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని అందులో ఇసుక వేయాలి. ఇసుకను ఒక హాఫ్ ఇంచ్ మందం ఇసుక వేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో కాకుండా మనం ఏదైనా మామూలు నార్మల్ తపేళ్ళలో కూడా చేసుకోవచ్చు. దానికి కొంచెం మంచి మూతను పెట్టుకోవాలంటే గాలి వెళ్ళినటువంటి మూతను పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వేడెక్కనివ్వాలి.
ఈ విధంగా పిండినంతా ఇలా చిన్న చిన్న పోర్షన్లా పెట్టి పెట్టుకోవాలి. ఆ కుక్కర్ వేడయ్యేంతలోగా పిండినంతా ఈ విధంగా పోర్షన్లో చేసి పెట్టుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకొని దాన్ని జస్ట్ మనం ఇలా చేతులతో ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినాక ఏదైనా ఒక చాక్ లాంటిది తీసుకొని ఇలా క్రాస్ మార్క్ పెట్టి దానిపైన ఒక డ్రై ఫ్రూట్ మరికొన్ని టూటీ ఫ్రూటీలను పెట్టాలి. ఈ విధంగా బిస్కెట్లన్నింటినీ అమర్చుకున్నాక ఇప్పుడు దీన్ని మనం నెయ్యి maida రాసి పెట్టుకున్నటువంటి ఇడ్లీ ప్లేట్ల పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తయారు చేసుకోవాలి. ఈ విధంగా cookies అన్నిటినీ ఈ విధంగా పేర్చుకున్నాక ఇప్పుడు మనం ఇడ్లీని ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అలా గిన్నె పైన గిన్నె ఆ విధంగా ఈ cookies ఉన్నదంటే ఈ biscuits ఉన్నవి కూడా ఈ విధంగా అమర్చుకున్నాక ఇప్పుడు వేడెక్కిన ఆ కుక్కర్లో ఈ గుత్తెని పెట్టుకోవాలి. ఈ విధంగా వేడెక్కిన పాత్రలో మనం ఇడ్లీ స్టాండ్ కూడా పెట్టేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మంట అనేది మొత్తంగా చిన్నగా పెట్టుకోవాలి. చాలా చిన్న మంట పైన ఒక 10 నుండి 15 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే ఈ విధంగా మూత పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఆగితే ఎంతో రుచికరమైన బేకరీ cookies తయారవుతాయి. ఒక 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి ఎంతవరకు ఉడికింది అన్నది. 15 నిమిషాల తర్వాత ప్రతి 5 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలి. అది ఉడకటం అనేది మన స్టవ్ ఫ్లేమ్ని బట్టి ఉంటుంది. మనం ఎంత లోలో పెట్టుకున్నా కొన్ని ఫ్లేమ్స్ అన్నవి తొందరగా అయిపోతాయి కనుక ప్రతి 5 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలి. ఆల్రెడీ మన biscuits 70% వరకు అయినాయి. మరొక 7-8 నిమిషాల్లో మన biscuits రెడీ అవుతాయి. ఈ విధంగా మరొక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా biscuits ఉంటాయి. ఏదైనా స్పూన్ దేనితోనైనా టచ్ చేసినప్పుడు కాస్త హార్డ్గా అనిపిస్తే ఇంకా biscuits ఉడికినట్టుగానే. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇడ్లీ పాత్ర నుండి ఒక్కొక్క కుకీని వేరు చేసి ఒక ర్యాక్ పైన పెట్టుకోవాలి చల్లారటానికి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ కుకీస్ని ఈ విధంగా కింద కాస్త ఖాళీ ఉండేటట్టుగా ఇటువంటి ర్యాక్ పైన పెట్టాలి. ఓవెన్ ర్యాక్ కానీ లేదా ఏదైనా కాస్త కిందన కూడా వాటికి కాస్త గాలి తగిలేటట్టుగా పెట్టుకుంటే మనకి cookies తొందరగా చల్లారుతాయి.
అలాగే ఈ cookies ని మనం ఇడ్లీ ప్లేట్కి కాసింత నెయ్యి మరియు maida పిండి రాసినందుకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ మనం ఇలా కదిపినా సరే cookies కదులుతూ వస్తాయి. కానీ వేడిగా ఉండేటప్పుడు కాసింత మెత్తగా ఉంటాయి కనుక జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే cookies లో కింద ర్యాక్లో ఉన్న cookies కాస్త బ్రౌన్ కలర్లో ఉంటాయి. అలా ర్యాక్ని బట్టి కలర్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే టేస్ట్లో మాత్రం బేకరీ cookies కి దీనికి మనకి తేడానే తెలియదు, అంత రుచికరంగా వస్తాయి. మీరు ట్రై చేయండి. ఈ విధంగా చల్లారాలి. చల్లారిన తర్వాత మన కుకీ గట్టి పడుతుంది. అడుగు భాగం ఈ విధంగాను టాప్ ఈ విధంగాను వస్తుంది. చల్లారిన తర్వాత ఇవి కాస్త గట్టిగా అవుతాయి cookies అన్నవి. ఇది కాస్త బ్రౌన్ కలర్లో ఎందుకు వచ్చిందంటే మనం అడుగు భాగంలో ఉన్న ప్లేట్లో ఉన్న biscuits మనకి ఈ విధంగా వచ్చాయి. అలాగే టాప్ లేయర్లో ఉన్నవి ఈ విధంగా ఎల్లోగా వచ్చినాయి. కాస్త చల్లారినాక ఇప్పుడు చల్లారినాక ఈ cookies అనేవి ఇప్పుడు సిద్ధమైనాయి. ఇలా శనగపిండి maida ను ఉపయోగించి చేసుకునే biscuits ని జనరల్గా naan khatai అని అంటారు. వాటిని మనము కాసింత బేకింగ్ పౌడర్ని కలిపి అవెన్లో పెట్టుకుంటే కూడా తయారవుతాయి. కానీ ఈ cookies తాలూకా స్పెషాలిటీ ఏంటంటే మనం baking ingredients అయినటువంటి బేకింగ్ పౌడర్ని కానీ, బేకింగ్ సోడాని కానీ, లేదా అవెన్ కానీ ఏది ఉపయోగించకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో రుచికరంగా తయారు చేసాము. ఇది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. ఇవి ఒకసారి మనం తయారు చేసి టేస్ట్ చేసినాక ఇక మనకు బయట బేకరీ biscuits అవసరమే ఉండదు. కావాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. నేను చేసినటువంటి ఈ క్వాంటిటీకి నాకు అరౌండ్ ఒక 20 biscuits వచ్చినాయి. డియర్ ఫ్రెండ్స్, నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వంటలు చేయటానికి నన్ను ప్రోత్సహించగలరు. Thank you. నమస్తే.